Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాం అనమాట. హాస్పిటల్లో చిన్న వర్క్ ఉంటే అది చూసుకొని, హాస్పిటల్లో వర్క్ ఉందన్నమాట. కొంచెము హెల్త్ ఇష్యూ మీద కొంచెం చూపిద్దామని చెప్పి వెళ్ళాను. అండ్ చూడండి, ఇక్కడ బాగా అయితే ఫుల్ జోక్ చేస్తున్నారు. హాస్పిటల్ వర్క్ అయిపోయాక ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పి పూరి తీసుకున్నాము. ఫుల్గా అయితే బయట ఫుల్ వర్షం అనమాట.
చేసి పాపం
ఇంకా చెప్పవసరం లేదు, ఇంకా వర్క్ ఫుల్గా తడుచుకుని వెళ్తున్నాం, తడిచిపోయాం అనమాట. అండ్ అది వర్షం తగ్గాక మేమైతే సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళాము. అదే ఇక్కడ చూడండి, కన్వర్జేషన్ అవుతుంది మాకు బావకి. లంచ్ అది ఎలా ఎక్స్పీరియన్స్ చేసామో అన్ని వీడియో చూడండి, భలే ఫన్నీగా ఉంటుంది. ఇంకా ఇదైతే కంటిన్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళు ఫస్ట్ అయితే ఆకు వేస్తే ఇంకా బూర్తో అనేది స్టార్ట్ చేశారు. ఇంకా ఒక్కొక్కటి ఐటమ్స్ అవి పెడుతున్నారు అనమాట. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో చెప్తున్నాను అనుకోవద్దు, చూడండి వీడియో అయితే ఫుల్ ఎంజాయ్గా ఉంటుంది, ఫన్నీగా కూడా ఉంటుంది.
ఇది సుబ్బయ్య గారి విందు భోజనం.
గట్టి మాట్లాడు.
ఇది సుబ్బయ్య గారి విందు భోజనం.
వద్దు.
Veg biryani, gobi rice. Madam గారు రైతా వేయమంటారా? గోబీ రైస్ అండి, పులిహోర, వెజ్ బిర్యానీ. సార్ రైతా వేయాలి. మేడం పక్కన ఇది చూసుకున్నాము. Do this.
అన్ని పెట్టినంత వరకు చూడు అలాగా.
ఇంక నేను తినవసరం లేదు, లాస్ట్లో తినాలి.
ఏ మిల్ మేకరా? పొట్లకాయ, అది పొట్లకాయ తింటావా?
బూరితో స్టార్ట్ చేసి పెరుగుతో ముగించాలి ఇక్కడ.
అవునా? ఎక్కడి వరకు వచ్చింది?
సగమే వచ్చింది, ఇంకా ఫుల్ అవ్వలే.
ఇంకా సగం కూడా కాదు, స్టార్టింగ్లోనే ఉంది. పప్పు అన్నం, సాంబార్ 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 సాంబార్.
డబ్బులు కూడా అలాగే కట్టాలి. డబ్బులు కూడా అలాగే కట్టాలి.
ఏం కట్టాలి? ఏం కట్టాలి?
మనం తినకపోయినా వాళ్ళు తినిపిస్తారు, కాకపోతే డబ్బులు కట్టాలి తర్వాత లాస్ట్లో. నాకు ఒక ఐటెం రాలేదు, నేను మళ్ళీ ఫస్ట్ నుంచి కూర్చుంటాను. అంటే మళ్ళీ రిపీట్ అనమాట.
తూచి తూచి.
కూర్చో. ఐటెం మిస్ అయింది అనమాట.
ఏం ఐటమ్?
అప్పడం.
అప్పుడు అప్పడం కాదు, మజ్జిగ మిరపకాయ.
మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను.
స్టార్ట్ చేయ. All the best. నేనైతే ఎండ్ చూపించాలా?
అదే ఇప్పుడు చూడు,
ఓకే ఓకే, బాగా వచ్చింది. మా ఆయన ఇంకా సాంబార్లో ఉన్నారు.
ఇంకా అప్పుడే అవ్వదు, ఇంకో గంట పడుతుంది మరి.
నేను లాస్ట్ ఎండింగ్ ఫైనల్కి వచ్చి అంటే నేను అన్నీ లిమిట్ లిమిట్గా తినేసి చేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని అన్నీ టేస్ట్ చేయాలి కదా, అందుకే కొద్ది కొద్దిగా వేసుకుని టేస్ట్ చేస్తున్నాను. దివాకర్ ఫుల్గా కంప్లీట్ చేస్తాను.
ఇంకో రౌండ్ అని చెప్పాం కదా.
ఇంకా రాలేదు పండు. కింద క్లోజ్ చేయి. ఏంటి పండు ఎక్స్పీరియన్స్ సుబ్బయ్య గారి హోటల్ గురించి?
కడుపు నిండా భోజనం పెట్టి అదే ఒక విధంగా మంచం కూడా ఉండు పడుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నిన్నైతే ఇంకా సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళాం కదా. ఫుడ్ అది లంచ్ అది చేసేసి వర్క్ బ్లౌజెస్ ఉంటే ఇంకా వర్క్ అది చేసేసి కంప్లీట్ చేశాను అనమాట. కంప్లీట్ చేసాక డిజైన్స్ అవి మీకు చూపెడదామని చేస్తున్నాను వీడియో. ఈ 2 డిజైన్స్ అయితే నా ఓల్డ్ కస్టమర్ ఏమో చాలా బాగుంటుంది. ఈ డిజైన్స్ అనేవి నిండుగా ఉంటాయి. ఫస్ట్ సింపుల్ది కొంచెం చూపించేస్తాను మీకు.
అండ్ ఈ డిజైన్ చూసారు కదా, పాట్ నెక్ టైప్. ఈ డిజైన్ ఆల్రెడీ నేను వేశాను, ఇది సెకండ్ టైం అనమాట. చూస్తున్నారు కదా, ఈ lemon yellow and baby pink colour కాంబినేషన్లో పెంచుకున్నారు వాళ్ళు. శారీ అయితే ఆ కలర్ అనమాట. ఇంకా ఈ గ్రీన్ కలర్ అని హాఫ్ పట్టు నన్నే తీసుకోమన్నారు. ఇంకా హాఫ్ పట్టు బ్లౌజ్తోనే ఇంకా దీంతోనే నేను దీని మీద వర్క్ చేశాను అనమాట. అండ్ బుట్టీస్ కూడా ఇచ్చేసి ఇంకా ఆల్ ఓవర్ ఇచ్చేసాను. చూడండి ఎంత నిండుగా ఉందో. అండ్ పికాక్ 2 వచ్చేసి ఇంకా ఫ్లవర్ అండ్ లీఫ్ మోడల్స్ వచ్చాయి. చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది ఈ డిజైన్ మాత్రం. పాట్ నెక్ టైప్ కదా, ఇంకా కటింగ్ అండ్ కుట్టించుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది ఈ డిజైన్. అండ్ ఫ్రంట్ కూడా వచ్చేసి ఇంకా ఇలా వచ్చేసింది అనమాట. ఫ్రంట్ చూసారు కదా, ఫ్రంట్ కూడా మనకు ఒక పికాక్ ఇచ్చేసి అండ్ ఫ్లవర్స్ అండ్ ఇలా లీఫ్ మోడల్స్లో ఇచ్చేసారు. ఓన్లీ 2 కలర్ కాంబినేషన్స్లోనే ఇంకా వేయమన్నారనమాట. ఇంకా ఈ 2 కలర్ కాంబినేషన్స్లోనే మొత్తం సెట్ చేసి డిజైన్ అనేది ఇంకా అలానే వేసేసాను. హ్యాండ్కి వచ్చేసి వాళ్ళు బుట్టా పెట్టించుకుంటానన్నారు. బుట్ట చేతులు ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా, మళ్ళీ అలానే పెట్టించుకుంటానన్నారు. సో ఓన్లీ నేను ఈ 2 లైన్స్ మాత్రమే వేసాను అనమాట వాళ్ళకి. హ్యాండ్ అనేది, హ్యాండ్ చూస్తున్నారు కదా, హ్యాండ్ కూడా మనకి 2 పికాక్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి. అండ్ ఇది ఇంకోటి హ్యాండ్ అనేది 3/4 కూడా ఉంటుంది మనకి ఫుల్గా, అది కూడా వేస్తాను. ఎవరికైనా కావస్తే ప్లీజ్ కాంటాక్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఈ డిజైన్ ఎంత బాగుందో, ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో కదా. అండ్ అంటే ఇలాగ కిందకి ఇలా అంచు పెట్టేసుకొని ఈ డిజైన్ కిందకి ఇలా పెట్టేసుకొని పైకి అనేది బుట్ట పెట్టించుకుంటాను అన్నారనమాట. ఇంకా అలా అనమాట. ఇదైతే ఈ డిజైన్ చూస్తున్నారు కదా ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో, చాలా బాగుంటుంది కుట్టించుకొని కనుక వేసుకుంటే. కుట్టాక ఒకవేళ వాళ్ళు నాకు కనుక పిక్ పెడితే నేను మీకు పిక్ అనేది షేర్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్లౌజ్ అనమాట. ఇదైతే పెద్ద వర్క్ అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా, ఎల్లో అండ్ లైట్ గోల్డ్ ఫినిషింగ్తో చేశాను ఇది. ఫ్లవర్స్ చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా వచ్చింది, దగ్గర నుంచి చూపిస్తుంది. ముడి కుట్టిలాగా వచ్చింది ఇక్కడైతే. ఇది గోల్డ్ మొత్తం yellow and light zari gold use చేశాను. ఇంకా అదనమాట డిజైన్ అయితే యూ షేప్ మోడల్ వచ్చేసి ఇంకెలా బుట్టీస్ వచ్చేసి నేను కొంచెం పెద్ద వేసాను దీనికి ఈ మోడల్. అండ్ స్టోన్స్ కూడా పెట్టేశాను. డిజైన్ చూస్తున్నారు కదా ఎంత నిండుగా ఉంటుందో, ఇంకే డిజైన్ వేసుకోగలదు, దేని మీదకైనా మ్యాచ్ అయిపోతుంది ఎల్లో అండ్ గోల్డ్ అంటే శారీస్ మీదకి. అండ్ ఫ్రంట్ వచ్చేసి అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఫ్రంట్ కూడా ఎంత నిండుగా ఉంటుంది. హ్యాండ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. 3/4 హ్యాండ్స్ అనమాట. ఒక్క నిమిషం చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇది న్యూ మోడలే. హ్యాండ్స్ చూసారా ఎంత నిండుగా ఉందో, మొత్తం ఫ్లవర్. వాళ్ళ శారీలో కూడా ఫ్లవర్స్ వచ్చాయనేసి ఇంకా లీవ్స్ ఫ్లవర్సే ఉన్నాయి, ఫ్లవర్సే ఉన్నాయి వాళ్ళ శారీలో కూడా. అందుకే ఇంకా ఈ డిజైన్ ఎంచుకున్నారు. ఇప్పుడు ఇది కూడా మనకి ట్రెండ్ అవుతుంది కదా, జిగ్జాగ్ టైప్లోనే డిజైన్ అనేది, లైన్స్ వచ్చేసి సేమ్ ఆ డిజైన్ అనమాట. లైన్స్ ప్యాటర్న్ డిజైను, కాకపోతే ఫుల్గా లైన్స్ రాకుండా ఇలాగా నింపుగా వచ్చేస్తుంది. ఇలా నింపుగా వచ్చేస్తుంది డిజైన్ అనేది. మధ్యలో ఫాల్స్ ఒకటి ఇలాగా వచ్చేస్తుంది అనమాట. టూ హ్యాండ్స్ కూడా చూస్తున్నారు కదా, టూ హ్యాండ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. అండ్ వర్క్ కూడా అంతే నీట్ ఫినిషింగ్తో వచ్చింది మన దగ్గర. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ ఆర్డర్ చేయండి అండ్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఆర్డర్స్. అండ్ ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. ఇది ఒకటి వేసుకుంటే ఇంకా సరిపోతుంది అనుకుంటే నేను. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో. నాకైతే ఇది డిజైన్ మాత్రం చాలా బాగా నచ్చింది. టైం అయితే వర్క్కి మాత్రం చాలా ఎక్కువసేపు పట్టింది. హ్యాండ్స్కి నాకు ఎక్కువసేపు పట్టేసింది వర్క్ అనేది. బ్యాక్కి ఫ్రంట్కి బేగనే అయిపోయింది, కానీ హ్యాండ్స్కి మాత్రం కొంచెం టైం పట్టేసింది బాగా. అండ్ చూస్తున్నారు కదా, ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.